PRAJAA TV TELUGU news.
తల్లి తండ్రి కంటే మించిన వ్యక్తి ఎక్కడ లేదు. పరువు ఉండాలన్నా పరువు పోగొట్టాలన్నా మీ చేతుల్లోనే ఉండేది. మీకు ఒకటే చెప్తాను విద్యార్థి, మీరు మొత్తం అమ్మాయిల స్కూల్ కాబట్టి అమ్మాయిలకి నేను అందరికీ ఒక్కటే చెప్తా, ఆ మిమ్మల్ని కని పెంచిన తల్లి పరువు ఉండాలా ఉండకూడదు అనేది మీ చేతుల్లోనే ఉంటారని చెప్పి ఈ రోజు నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకోసం ఈ మాట చెప్తున్నా అంటే మీరు తప్పు చేస్తారనే మాట నేను చెప్పేది. తప్పుడు నా కొడుకులు ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళతో మీరు ట్రాప్ కావద్దు అనేది నాది, నేను చెప్తున్నా ఈ సభాముఖంగా. ఎందుకోసం అంటే ఒక గర్భవతి అక్కొచ్చి అడిగినా, నాన్నొచ్చి అడిగినా, తల్లొచ్చి అడిగినా కాళ్ళు పట్టుకుంటే వాళ్ళు కనకరించుకోకున్నట్లు వాళ్ళు ఆ తల్లిదండ్రులు ఎంతో మందిని ఒక ఇదిగా చేసి పారేసినారు. అలాంటప్పుడు అలాంటి వాళ్ళని మీరు నమ్మద్దండి. బయట అదే పనికి పోకరి నాయన తిరుగుతుంటారు. సార్ సిఐ సార్ కూడా ఇక్కడికి వచ్చినారు కాబట్టి సార్ని కూడా మీ తరపున నేను కోరుకుంటున్నా. సార్, ఈ గుత్తిలో చాలా ట్రాపులు జరుగుతున్నాయి. అలాంటి నాయకుల పైన కేసు పెట్టి అట్లాంటి వ్యక్తులు గుత్తిలో ఎక్కడ స్కూల్ ముందు తిరుక్కోకుండా మీరు చర్య తీసుకుంటారని ఈ పేరెంట్స్ తరపున నేను మీకు తెలియజేసుకుంటున్నాను సార్. ఇంకొక విషయం సార్, అట్నే ఈ మీడియా తరపున, ఈ మీడియా కూడా ఉంది కాబట్టి ఈ రోజు మీడియా తరపున కూడా ఆ తల్లిదండ్రుల కోసం నేను విన్నాను కాబట్టి ఆ తల్లిదండ్రులతో అనేకమైన నేను కూడా ఒక ఆడపిల్ల తండ్రినే కాబట్టి ఈ రోజు చెప్తున్నా, గుత్తిలో ఎక్కడైనా అమ్మాయిలను ట్రాప్ చేసి ఎవరైనా కానీ అమ్మాయిల పైన అరాచకాలు చేసినా, అమ్మాయిలు ట్రాప్ చేసినా అలాంటి వ్యక్తులని మేమే దగ్గరుండి పట్టించి సారాలు పట్టించి అలాంటి వ్యక్తులు తాట తీస్తామని చెప్పి కూడా మా గుమ్మనూరు ఫ్యామిలీ తరఫున మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను నేనంతా. ఎందుకోసం ఈ మాట చెప్తున్నానంటే ఆ పిల్లల్ని ట్రాప్ చేసి ఆ పిల్లల్ని మైండ్ అప్సెట్ చేసి మన తల్లిదండ్రులు కూడా వద్దనే విధంగా తయారు చేసేటట్లయినారు ఈ నాయనలంతా. అందుకోసము మీ అందరు ఆడపిల్లలకి ఎవరైనా అట్లా వాళ్ళు ఉంటే గినా మన ప్రిన్సిపల్ గారికి అయితేనే ఉంది, ఇక్కడ హెచ్ఎం గారికి అయితేనే ఉంది, సిఎస్ఆర్ గారికి అయితేనే ఉంది, లోకల్లో మేముంటాం ఎప్పుడు. మీరు నిర్భయంగా గుమ్మనూరు నారాయణ అన్న ఉండాడు, నారాయణ అన్నకు చెప్తామని చెప్పి మీరు ఒక్క మాట చెప్పండి ఎవరికైనా. మీకెప్పుడు ఆడపిల్లలకి నేను అండగా ఉంటానని చెప్పి ఈ రోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మీరు ఉన్నత విద్య కాదు, మనము కూడా మన తల్లిదండ్రుల భవిష్యత్తు కూడా ఆలోచించాలని చెప్పి తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను ఈ అవకాశం ఇచ్చినందుకు.
రేపు పొద్దున ఒక 10 ఇయర్స్ తర్వాత, ఒక 20 ఏళ్ళ తర్వాత మీరు ఈ స్టేజ్లో కూర్చొని ఒక టీచర్ కానీ, ఒక ఐఏఎస్ కానీ, ఒక కలెక్టర్ కానీ, ఒక డాక్టర్గా మీ టార్గెట్ ఇలా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మందికి ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ ఉన్నాయి? ఒకసారి చేతులు ఎత్తండమ్మా. ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ ఉన్నటువంటి ఆడపిల్లలు ఎంతమందో చేతులు ఎత్తండి.
ఓకే ఓకే, చేతులు ఎత్తరు. ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ ఉన్నటువంటి పేరెంట్స్ చేతులు ఎత్తండి. అంటే ఆ పేరెంట్స్ అమ్మా నాయన. గుత్తిలో ఈ 4 నెలల్లో నేను గమనించింది ఏంటంటే, ఇప్పుడు నాకు తెలిసి ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్, ఫేస్బుక్స్, తర్వాత ఈ సోషల్ మీడియాలు ఇవన్నీ వచ్చింది దేనికోసం అంటే, మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ చాలా దూరంగా ఎక్కడైనా ఉంటే వాళ్ళతో మనము ఫ్రీక్వెంట్గా టచ్లో ఉండాలా, వాళ్ళతో. తర్వాత ఏదైనా ఉద్యోగపరంగా మీరు ఒక ఉద్యోగం చేస్తా అంటే, ఒక వ్యాపారం చేస్తా ఉంటే, సో మీ ఉద్యోగం వ్యాపారం ఈజీగా ఉండాలా. లాస్ట్లోది వినోదం కోసం కొంతే, వినోదం కోసం కొంతే. అలా కాకుండా అవసరం లేని, అవసరం ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్కరు కూడా ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్, తర్వాత ఇతర సోషల్ మీడియా అకౌంట్స్ పెట్టుకుంటూ, ఇవి మీ వరకు మీరేమనుకుంటున్నారంటే మీ ఫ్రెండ్స్తో మాట్లాడుకోవడానికో, మీ బంధువులతో మాట్లాడుకోవడానికో, మీ వ్యాపారాలు, మీ వ్యవహారాల కోసం మీరు వాడుతూ ఉంటే, చిన్న బిడ్డలు వాళ్ళకు తెలియకుండా మీ ఫోన్లలోనే ఇన్స్టాగ్రామ్ ఐడీస్ ఇంకోటి క్రియేట్ చేసుకొని వాళ్ళకు తెలిసి తెలియని తనంతో చాలామంది ఆడపిల్లలు ఇన్స్టాగ్రామ్లు వాడుతూ ఉంటే, ఇంతకుముందు నారాయణ గారు చెప్పినట్లు ఆ ఇన్స్టాగ్రామ్ ద్వారా ఎక్కడెక్కడి నుంచో వాళ్ళంతా ఇన్స్టాగ్రామ్లో పాప అమాయకులైనటువంటి ఆడపిల్లలను మాయ మాటలు చెప్పి వాళ్ళని మోసం చేసి చాలా రకాల ఇబ్బందులు పెడుతున్నారు.
టాయిలెట్స్ అన్నీ కూడా మా తర్వాత 3 బోర్లు ఉన్నాయి మాకు. ఈ వాటర్ కూడా ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి. తర్వాత విద్యార్థులందరికీ కూడా త్రాగడానికి డ్రింకింగ్ వాటర్ కూడా మేము ప్రతిరోజు సప్లై చేస్తున్నాము. ఇలాంటి వసతులన్నీ కూడా మా పాఠశాలలో చక్కగా ఉన్నాయి. ప్రతి రూమ్ లోనూ ఎలక్ట్రిసిటీ, ఫ్యాన్స్ అన్ని అవైలబిలిటీలో ఉంది.
రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద పండుగని మనం జరుపుకుంటున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా 45,093 పాఠశాలల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ఘనంగా జరుపుకోబోతున్నాం.
మేమందరం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న వాళ్ళమే. మాకందరికీ ఇటువంటి భాగ్యం మేము ఎప్పుడూ చూడలేదు. చిన్నప్పుడు ఎప్పుడూ మా తల్లిదండ్రులు స్కూల్ దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా మేము చూడలేదు. స్కూల్లో ఇన్ని సౌకర్యాలు ఉండేది ఎప్పుడు మేము చూడలేదు. మేము పట్టిన కష్టాలు ఒక్కొక్క మండలానికి ఒక హై స్కూల్ ఉంటే గొప్ప, లేదా 2-3 మండలాలకి కలిపి ఒక హై స్కూల్ ఉండే పరిస్థితుల్లో ఇప్పుడు ఒక మండలంలో దాదాపు 7-8 నుండి 10 హై స్కూల్స్ కూడా ఉన్నాయి.
తర్వాత ముఖ్యంగా పిల్లలు వారి తల్లిదండ్రుల పట్ల, సమాజం పట్ల, అందరి పట్ల బాధ్యత మెలిగి భావి బాధ్యత పౌరులుగా, భవిష్యత్ నాయకులుగా తయారయ్యి మరి ఉండాలని చెప్పి ఇక్కడ ఈ విధంగా ఆశిస్తున్నాము.